హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ egg puff ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. నార్మల్గా బేకరీలో తెచ్చుకున్న egg puff కన్నా ఈ egg puff అనేది చాలా బాగుంటుంది. అండ్ అలానే ఈ egg puff మీరు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే బటర్, నెయ్యి అలాంటివి ఏమీ అవసరం లేదు. సో ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మూడు గుడ్లనైతే ఒక గిన్నెలోకి తీసుకొని సరిపడినన్ని నీళ్ళు అనేది వేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ అయితే బాయిల్ చేయాలి. గుడ్లు అనేవి బాగా ఉడికితేనే మనకి egg puff అనేది పర్ఫెక్ట్గా తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు పిండిని కలుపుకోవడానికి ఒక ప్లేట్ అనేది తీసుకొని రెండు కప్పుల మైదా పిండి అయితే తీసుకోవాలి. మీకు మైదాతో ఇష్టం లేకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, కానీ ఎగ్ పఫ్లు మైదాతో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకొని సరిపడ ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని అది మొత్తం పిండిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో కొంచెం కొంచెం నీళ్ళు అనేది వేసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలుపుకోవాలి. పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి. గట్టి ముద్దలా కలుపుకోవడం వల్ల egg puff అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే ఆయిల్ అనేది కూడా తక్కువగా పీల్చుకుంటుంది. సో ఈ విధంగా అయితే పిండి ముద్దని కొంచెం గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయాలి. ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ దాకా మైదా పిండి వేసుకోవాలి. ఈ మైదాలో మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ మైదా బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మైదా మొత్తం ఆయిల్లోని బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ గడ్డలు అనేవి అస్సలు లేకుండా క్రీమీ టెక్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మీకు ఆయిల్ అనేది కొంచెం తక్కువగా ఉంది అనుకుంటే మరి కొంచెం ఆయిల్ అనేది వేసుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రీమ్ లాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఎగ్ పఫ్లోని కర్రీ కోసము స్టవ్ ఆన్ చేసి పాన్ అనేది పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నాలుగు ఉల్లిపాయలను అయితే ఇక్కడ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోనే రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. సో పావు టీ స్పూన్ సాల్ట్ అనేది వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో అలాగా ఉల్లిపాయలు అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఎగ్ పఫ్లోకి ఉల్లిపాయలు అనేది మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గినాక ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై అవ్వాలి. ఈ ఉల్లిపాయలు అనేది మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు బాగా ఉడికితేనే egg puff మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయితే ఆనియన్స్ అనేది సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇందాకలా మనం నానబెట్టుకున్న పిండి ఉంది కదా, అదైతే ఈ విధంగా మంచిగా సాఫ్ట్గా అయితే రెడీ అయ్యింది. ఇప్పుడు వీటితోని egg puff కోసం షీట్లను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ముందుగా ఇలా చపాతీ ముద్దలాగా చిన్న చిన్న ఉండలు అనేవి చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడైతే ఆరు ముద్దలుగా అయితే చేసి పెట్టానండి. మూడు గుడ్లను తీసుకున్నా కాబట్టి మూడు గుడ్లను హాఫ్గా కట్ చేస్తే అవి ఆరు ఎగ్ పఫ్లు అయితే అవుతాయి కాబట్టి ఇక్కడ ఆరు ఉండలను అయితే చేసి పెడుతున్నాను. ముందుగా వీటిని పొడి ఫ్లోర్లో డిప్ చేసుకొని చక్కగా పల్చగా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క ముద్దని కూడా చపాతీలా చేసి వన్ బై వన్ తీసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, అవి పొట్టు అనేది తీసాను. చాక్తో అయితే మధ్యలో సగానికి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి గుడ్లు అనేవి రెడీ అయిపోయి ప్లస్ చపాతీలు కూడా షీట్ లాగా అయితే చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ లాగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానిని ఈ క్రీమ్ని వన్ బై వన్ షీట్లా చేసుకున్నాం కదా, దాని మీద అయితే అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క షీట్ మీద కూడా ఈ విధంగా క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ అనేది అప్లై చేసినాక మరొక షీటు దాని మీద వేసి మళ్ళీ క్రీమ్ అనేది మొత్తం కూడా అప్లై చేయాలి. ఈ విధంగానే ప్రతి ఒక్క షీట్ని కూడా ఒకదాని మీద ఒకటి వేస్తూ మధ్యలో క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలి. ఎగ్ పఫ్స్ అనేది ఎప్పుడైనా చేసేటప్పుడు మినిమంగా ఏడెనిమిది షీట్లైనా ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడు egg puff అనేది పొరలు పొరలుగా చాలా బాగుంటుంది. చాలామంది ఇప్పుడు దీన్నేమో స్క్వేర్ షేప్లో అనేది కట్ చేయడం కోసం పక్కన సైడ్స్ అనేది వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనమే స్క్వేర్ షేప్లో చపాతీ కర్రతో చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటే ఈజీగా egg puff అనేది చాలా బాగుంటుంది. సో నేను ఇక్కడైతే ఈ విధంగా చపాతీ కర్రతో ఒత్తుకున్నాక ఒక ఆరు పీసెస్కి అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు egg puff చేసుకోవడానికి ఆరు షీట్లు అయితే వచ్చాయి కదా. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని కూడా కాస్త పొడి ఫ్లోర్ వేసుకొని కాస్త మరలా పెద్దవిగా అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజులో అనేవి ఒత్తుకుంటే షీట్లు అనేది సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఇప్పుడు షీట్ మీద అయితే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లిపాయ కర్రీ ఉంది కదా, ఆ ఉల్లిపాయ కర్రీని మధ్యలో కొంచెం స్టఫ్ చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, హాఫ్ ఎగ్ని తీసుకొని పైన పెట్టేసుకోండి.
ఈ విధంగా ఉల్లిపాయ మీద ఎగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు షీట్లోంచి ఒక పొర తీసుకొని కర్రీ మొత్తం క్లోజ్ అయ్యే విధంగా ఎగ్ని కర్రీని మొత్తాన్ని కూడా క్లోజ్ చేయండి. ఇలా చేసుకున్నామంటే ఆయిల్ అనేది కర్రీలోకి అది వెళ్లకుండా ఉంటుంది. నార్మల్గా ఓవెన్లో బేక్ చేసేటప్పుడు ఈ విధంగా క్లోజ్ చేసే అవసరం ఉండదు, కానీ మనం వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఒక పొరతో క్లోజ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన పొరల్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా egg puff లాగా ఫోల్డ్ చేసుకోండి. చూసారు కదా, egg puff అనేది రెడీ అయిపోయింది. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్నీ కూడా ఎగ్ పఫ్లు అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని కాస్త గోరువెచ్చగా ఆయిల్ మరిగితే సరిపోతుంది. ఒక్కొక్క ఎగ్ పఫ్ని ఆయిల్లో వేసుకుంటూ అడ్జస్ట్ అనేది చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే మంట అనేది పెట్టుకొని ఫ్రై చేయాలి, లేకుంటే లోపల అనేది ఉడకదు అండ్ మాడిపోవడం అది కూడా అవుతుంది. ఇప్పుడు ఒకవైపు బాగా ఫ్రై అయినాక మరొక వైపు అయితే టర్న్ చేసుకొని ఈ విధంగా egg puff అనేది ఫ్రై చేసుకోవాలి. సో వీటి కోసం అయితే ఎంతో పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి. ఆయిల్, మైదా పిండి, ఎగ్, ఉల్లిపాయలు ఉంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన బేకరీ స్టైల్ egg puff అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అన్న కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.